ఏపీకి కొత్త రాజధాని ఖరారు, కేంద్రం సంచలన ఆదేశాలు జారీ. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాజధానిపై వైసీపీ తాజా ప్లాన్, రేవంత్తో పంచాయతీకి రెడీ. ఏపీలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెరపైకి తెచ్చిన మూడు రాజధానుల వ్యవహారం అయితే ఇప్పట్లో తేలేలా కనిపించడం లేదని చెప్తున్నారు. మరోవైపు ఎన్నికలు తరుముకొస్తున్నాయి. అసలే అమరావతి స్థానంలో మూడు రాజధానుల్ని తెరపైకి తెచ్చాక ఏపీ రాజధాని ఏదన్నా దానిపై దేశవ్యాప్తంగా అస్పష్టత వచ్చింది. ఈ నేపథ్యంలో మరో కొత్త అంశాన్ని వైసీపీ తెరపైకి తెస్తోంది. దీంతో తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్తో మరో వివాదం నెలకొనేలాగైతే కనిపిస్తోంది. ఏపీ రాజధానిగా ఇప్పటికీ అమరావతి అయితే కొనసాగుతోంది. అయితే సుప్రీంకోర్టుకు చేరిన మూడు రాజధానుల వ్యవహారం ఇప్పట్లో తేలేలా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో హైదరాబాద్నే ఉమ్మడి రాజధానిలా కొనసాగించేలాగా కేంద్రాన్ని ఒప్పించేందుకు వైసీపీ సర్కార్ సిద్ధమవుతోంది. ఈ మేరకు రాజ్యసభ ఎంపీ కాకపోతున్న వైసీపీ సీనియర్ నేత సుబ్బారెడ్డి తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ రాజధానిపై తమ వ్యూహం ఏంటనేది ఆయన చెప్పకనే చెప్పేశారని అయితే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏపీ తెలంగాణ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను కొనసాగింపుపై పెట్టిన 10 ఏళ్ల గడువు ఏడాది జూన్తో ముగియబోతోంది. ఆ తర్వాత హైదరాబాద్ కేవలం తెలంగాణ రాజధానిగా మారబోతోంది. ఈ నేపథ్యంలో భాగ్యనగరాన్ని మరికొంతకాలం ఉమ్మడి రాజధానిలా కొనసాగించేలా ఉత్తర్వులు ఇమ్మని కేంద్రాన్ని కోరేందుకు సీఎం జగన్ సిద్ధమవుతున్నారు. వైజాగ్లో పరిపాలనా రాజధాని ఏర్పాటయ్యే వరకు కూడా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్నే కొనసాగించే అంశంపై కేంద్రంతో చర్చించనున్నట్లుగా వైవి సుబ్బారెడ్డి అయితే హింట్ ఇచ్చారు. ఇక ఏపీలో కొత్త రాజధాని నిర్మాణం ఇంకా పూర్తి కాలేదని, పైగా ప్రస్తుతం రాజధాని నిర్మాణం కొనసాగించే పరిస్థితులు కూడా లేవని కేంద్రానికి చెప్పేందుకు వైసీపీ సిద్ధమవుతోంది. వీటిపై ముందుగా రాజ్యసభలో ప్రస్తావించి అనంతరం కేంద్రం ఒప్పుకోకపోతే లాబీయింగ్ చేసేందుకు కూడా జగన్ పావులు కదుపుతున్నారని అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పటికీ వైసీపీ ప్రభుత్వం తెలంగాణ సర్కారు కూలిపోనుందంటూ ప్రకటన చేస్తున్న వేళ రేవంత్ రెడ్డి సర్కార్ దీనిపై ఖచ్చితంగా ప్రతికూలంగా స్పందించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని అయితే చెప్తూ ఉన్నారు.